ఇది తోతాపురి మ్యాంగో చెట్టు అండి. తోతాపురి కాయలు పండితే మాత్రం యమ స్వీట్గా ఉంటాయి అసలు. ఇప్పుడు ఇవి కోసేద్దాం. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా అన్నమాట. బాబోయ్ ఎంత జ్యూస్ వస్తుందో. Hello, hi, welcome back to Madhavi's kitchen. ఎండాకాలం వచ్చేసింది కదా, మామిడికాయల సీజను. మా ఇంట్లో 3 మామిడి చెట్లు ఉన్నాయండి. అయితే మా ఇంట్లో ఉన్న 3 మామిడి చెట్లు 3 రకాల కాయలు అన్నమాట. రకరకాలుగా ఉంటాయి దాని ఫ్లేవర్స్. అందులో ఒకటి తోతాపూరి కాయలు అన్నమాట. ఈ తోతాపూరి కాయలండి పచ్చిగున్నప్పుడు ఉప్పు కారం అది నంచుకొని తినడానికి బాగుంటుంది. మళ్ళా బాగా పండిపోతాయి కదా, అసలు ఎంత తీయగుంటాయో తోతాపూరి కాయలు. బాగా పండిన తర్వాత మీలో ఎవరైనా తిన్నారా అసలు? తినుంటే చూడండి, అసలు మామూలుగా ఉండవు స్వీట్స్, రసాలు కూడా పనికిరావు, అంత స్వీట్గా. అబ్బా ఇంత స్వీట్ ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు అనిపిస్తుంది, అంత స్వీట్గా ఉంటాయి ఇవి. మాకైతే మనసు ఒప్పదనుకోండి అసలు, చెట్టు మీద నుంచి కాయను అలా కొయ్యాలంటే చాలా భద్రంగా. నేను ఇంకా 2 కోద్దామన్నా మా వారు చాలు చాలులే చాలు చాలులే, ఎలాగో వేరే వాళ్ళు మరి కాంపౌండ్ వాళ్ళు బయటకే కాస్తున్నాయి కదా, అందరూ కోసుకెళ్తారు. అయినా మాకు మనసు ఒప్పదు, వాళ్ళు మాకు తెలియకుండా కోసుకుంటే పర్లేదు, కానీ తెలిసి కోసుకుంటానంటే వద్దు వద్దండి చెట్టుకాయలు కోయకండి అంట. సరే, మొత్తానికైతే మరి ఇవి ఎందుకు కోసామనుకుంటున్నారు? మనసొప్పి కోయలేదు, కానీ ఎందుకు కోసామంటే ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఇంకొక నెలలో క్రాప్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎట్లా మరి దీని గుర్తులు, దీని తీపి గుర్తులు మనము సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకోవాలి కదా. అందుకోసం అని చెప్పి కొన్ని కొన్ని కాయలతో కొన్ని కొన్ని వెరైటీస్ చేసుకొని సంవత్సరం మొత్తం ఈ టేస్ట్ ఆస్వాదించడానికి ఈ రుచుల్ని ప్రిజర్వ్ చేసి ఉంచుకుంటాం అనమాట మనతో పాటు. అలా ప్రిజర్వేషన్లోనే రకరకాల మెథడ్స్. ఇప్పుడు ఆవకాయ చేసినా, మాగాయ చేసినా, ఇంకో పచ్చడి చేసినా, తురిమి అందులో ఉప్పు పసుపు కలుపుకొని ఫ్రీజర్లో పెట్టేసుకుంటాం అనమాట. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, ఫ్రీజర్లో పెట్టుకున్నా పర్లేదు. అది సంవత్సరం మొత్తం దాంతో పులిహార చేసుకోవచ్చు, మనం పప్పులో వేసుకోవచ్చు. అలా ఒకటి నిల్వ ఉంచుకొని పెట్టుకుంటామా. ఇంకొకటి మాగాయకి నేను ఆల్రెడీ కలిపి పెట్టాను. మాగాయకి మా రసాల కాయలు కట్ చేసి అందులో ఉప్పు పసుపు కలిపేసి ఊరపెట్టాను అనమాట. 3 రోజుల తర్వాత మళ్ళీ కలిపి ఎండి ఆల్రెడీ షూట్ చేశాను. మళ్ళీ కలిపి ఎండేది షూట్ చేయాలి, వడగట్టేటప్పుడు అదే దానిలోంచి ఊట తీసేటప్పుడు చూపించాలి, ఎండబెట్టేది చూపించాలి, తర్వాత మళ్ళీ కలిపేది చూపించి తాలింపు చూపించాక మన వీడియో వస్తుంది. దానికి అంత పనుంది.
కానీ మన ఇంటి కోసం కూడా చేసుకుంటున్నాం కదా, ఇంకా టైం ఉంది. యాక్చువల్లీ మే సెకండ్ వీక్ చేయాలి, కానీ నేను వీడియో మరీ లేట్ అయిపోతుందని చెప్పి ముందే చేస్తున్నాను. ఇంకా ఇది అయితే ఈ రోజు ఈ కాయలతో అయితే పచ్చడి చేసుకోలేము. ఈ కాయలు తోతాపురి కాయలు స్వీట్గా ఉంటాయి, కొంచెం అంత పులుపు ఉండవు. కానీ మాది పచ్చప్పుడు పులుపు ఉంటాయండి, బాగానే పులుపు ఉంటాయి. యాక్చువల్లీ ఇప్పుడు నేను చేసే వెరైటీకి కొద్దిగా పులుపుగా ఉండాలి, అటు కొద్దిగా తీపిగా ఉండాలి, రెండు మిక్స్ ఉండాలి. కాబట్టి ఈ మురబ్బాకి మాత్రమే మనము ఈ కాయల్ని వాడచ్చు అనమాట. పచ్చడికి అయితే పనికిరావు. పచ్చడికి పులుపు అంటే పులుపుగా ఉండాలి, అలా ఉంటేనే పనికి వస్తుంది. ఇంకా ఈ తోతాపురి కాయలు పచ్చడికి పనికిరావు. మురబ్బాలకి, ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, జాములకి, అలాంటి వాటికి మనకి తోతాపురి కాయలు పనికొస్తాయి అన్నమాట. సో ఈ సంవత్సరం మొత్తం మా తోతాపురి కాయల్ని గుర్తుపెట్టుకోవడం కోసం నేను ఈరోజు దీంతో మురబ్బా చేస్తున్నాను అనమాట. మురబ్బా చేయాలంటే ఏం చేయాలి? కాయల్ని శుభ్రంగా తుడిచేసుకున్నాము. తుడుచుకున్న తర్వాత దీన్ని మంచిగా ఇట్లా ఇవి ఉంటాయి కదా, చూడండి ఇంకా జ్యూస్ వస్తుంది, ఫ్రెష్ కాయలు కదా. వీటిని ఇలా తొక్కలు తీసేసుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ స్పెషల్గా ఉండవు. ఇది షుగరు, మిగతావి చాలా చిన్న చిన్న ఇంగ్రీడియంట్సే చెప్తాను. సో ఈరోజు మనం మ్యాంగో మురబ్బా చేస్తున్నాం అనమాట. చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైంది, చిన్నపిల్లలకి కాదు, నాకు కూడా చాలా ఇష్టం. మామూలుగా మనము రోటీలు, చపాతీలు, పరోటాలు చేసుకుంటాం కదా, అందులో ఒక ముక్క పెట్టుకొని అది స్వీట్ స్వీట్గా నంచుకొని తింటుంటే సంవత్సరం మొత్తంలో ఈ ఈ ఈ తీపి గుర్తులు సంవత్సరం మొత్తం ఉంటాయి. ఎంత బాగుంటాయి కదా. చేసిన రోజు అసలు వదిలిపెట్టేయండి, సంవత్సరం లోపల ఎప్పుడైనా నెల, 2 నెలలు, 3 నెలలు తర్వాత ఈ ముక్క తింటుంటే మనకి దీని గుర్తులు వస్తూ ఉంటాయి కదా. అందుకనే ఈ ప్రయత్నం అనమాట. ఈరోజు కొద్దిగా చేస్తున్నాను మన షూటింగ్ కోసం అని చెప్పి, వీడియో కోసం అని చెప్పి ఈ 3 కాయలతో చేస్తున్నాను అనమాట మ్యాంగో మురబ్బా. దీనికి ఎలా కోసుకోవాలంటే ఇలా కట్ చేసేసుకొని దాన్ని ఇలా పొడుగు పొడుగ్గా ఇలా అంత ముక్క తెలియాలి మనకి, ఇలా ఇంత ఇలా మంచిగా ఈ పీసెస్ అన్నీ కట్ చేసుకొని వస్తా.
మూడు కాయల్ని చక్కగా ఈ గింజల పార్ట్ వరకు ఇలా తీసి పడేసేసి ఇవి మంచిగా ఇట్లా పొడుగు పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నాను. ఇవి మనం ఇప్పుడు నీళ్ళలో వేసి ఉడకబెడతామన్నమాట. సో నీళ్ళలో వేసి ఉడకబెట్టిన తర్వాత ఆ ఉడకబెట్టిన దానిలో షుగర్ కలిపి మనం ఉడికిస్తాం. మళ్ళా ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఇది ఒక మెథడ్. ఇలా ముక్కలు కోస్తే ఆ ముక్కలు చక్కగా కనిపిస్తాయి, పెద్ద పెద్ద ముక్కలు ఇయర్ మొత్తం కనిపిస్తాయి. మనం సంవత్సరం మొత్తం పెట్టుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాయి కదా, మళ్ళీ పాతదెందుకు కొత్తదే అప్పుడు చేసుకోవచ్చు. ఇది కాకుండా మళ్ళీ ఈ కాయల్ని ఇలాగే తురిమితే పొడుగు పొడుగ్గా ఇలా ఇలా థ్రెడ్స్ లాగా ఉంటుంది. అది కూడా ఒకసారి చూద్దాం. వెరైటీలు వెరైటీలు చేసుకుందాం అనమాట. ఈ వెరైటీ ఒకరికి నచ్చుతుంది, ఈ వెరైటీ ఒకరికి నచ్చుతుంది. సో సంవత్సరంలో ఏ రోజు ఏ మూడు వస్తే ఆ వెరైటీ వేసుకుందాము అనేది ఉంటుంది కదా. సో ఉన్న మామిడికాయలన్నీ చక్కచక్కగా అన్ని వెరైటీస్ కొంచెం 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 చేసి పెట్టుకుందాం. ఇంట్లో ఎంతమంది ఉండి సేల్ చేయగలిగితే అంతే చేసుకోండి, ఎక్కువ చేసి వేస్ట్ చేయొద్దు. సో మన నీళ్ళు అయితే పొయ్యి మీద మరగడానికి పెట్టేశాను. ముక్కలు తీసుకెళ్ళి అందులో వేద్దాం రండి. ఇగో చక్కగా నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో నేను ఈ ముక్కలన్నీ వేసేస్తున్నాను అనమాట. ఈ నీళ్లు కూడా మరగడం అయిపోయాక మనం ఫిల్టర్ చేసుకున్నాక ఈ నీళ్లు కూడా మనం పడేయాల్సిన పని లేదు. ఈ ముక్కల్లో ఉన్న పులుపు, ఈ ముక్కల్లో ఉన్న టేస్ట్ అంతా నీళ్ళలో దిగుతుంది కదా. ఆ నీళ్లు కూడా మనం చక్కగా యూజ్ చేయొచ్చు. నేను డ్రింకింగ్ వాటర్ పెట్టాను. సో ఈ వాటర్ మనం పని అయిపోయినాక, అంటే మన ముక్కల పని అయిపోయాక ఆ వాటర్తో ఏం చేయొచ్చో చూద్దాం. ఇలా ముక్కలన్నీ మంచిగా ఇందులో డిప్ అయ్యే వరకు అన్ని నీళ్లు పోసుకోవాలన్నమాట, ముక్కలు మునిగే వరకు. ఇప్పుడు ఇవి ముక్కలు ఉడుకుతున్నప్పుడే ఇప్పుడు ఈ కలర్లో ఉన్నాయి కదా, లాస్ట్లో అసలు ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి అన్నమాట కొద్దిగా ముక్కలు. ఆ స్టేజ్ వచ్చే వరకు ఉంచి మనం స్టవ్ ఆపేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. అది ఏ స్టేజ్లో మనం స్టవ్ ఆపేయాలనేది ఇది పని అయిపోయాక చూపిస్తాం. మన మ్యాంగో మురబ్బా కోసం మనం మ్యాంగోస్ ఎక్కడి వరకు ఉడుకుతున్నాయో చూద్దామా. ఇదిగో చక్కగా ఉడుకుతున్నాయి. అయితే ఇప్పుడు ఇలా ఎల్లో కనిపిస్తున్నాయి కదా, ఉడికితే ఎలాగైతాయి అంటే ముక్కలు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి అన్నమాట ఉడికినట్టు. అప్పుడు మనం చాకుతో గుచ్చి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చాకు గుచ్చంగానే కట్ అవ్వవు, అప్పుడు చాకు గుచ్చంగానే కట్ అవుతుంది అనమాట ముక్క, అప్పుడు ఉడికినట్టు. సో ఇంకా టైం ఉంది, ఇవి కలర్ చేంజ్ అవ్వలేదు, ట్రాన్స్పరెంట్గా అవ్వలేదు. అయ్యే వరకు కొద్దిసేపు వెయిట్ చేసి చాకుతో మనం చెక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసేసుకోవడమే అనమాట. సో ఇంకా ఇది ఒక కొద్దిసేపట్లో అయిపోవచ్చు, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. మన మ్యాంగోస్ ఉడికిపోయాయి, ఒకసారి చెక్ చేద్దామా. ఇదిగో మెత్తగా అయిపోయాయి. సో ఇలా చాకుతో ఇలా అంటే మెత్తగా వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా ఇట్లా ఇలా వెళ్తే ఉడికిపోయినట్టు, ఇంకెక్కువ ఉడకక్కర్లేదు. సో ఆపేసి వేడి నీళ్ళలోనే ఉంచామనుకోండి ఓవర్ కుక్ అయిపోతాయి. సో అందుకని ఒక గిన్నె మీద ఇట్లా చిల్లులు గిన్నె పెట్టుకున్నాను నేను, దానిలో పోసేస్తాను అనమాట.
చెప్పాను కదా ఈ వాటర్ కూడా మనం బాగా యూజ్ చేయొచ్చు అని. ఈ నీళ్ళన్నీ శుభ్రంగా పోయి ముక్కల్లో అసలు ఇక నీళ్లు మిగల్లేదు అనే వరకు ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈ ముక్కల్లో మనము షుగర్ వేద్దాం. మన ముక్కలన్నీ నీళ్లు కారిపోయాయి ఇందులో. ఇదిగో శుభ్రంగా ఇవి ఈ వాటర్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. ఈ లోపల ఈ ముక్కలు చూసారా ఎలాగ ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. ఇంతకుముందేమో గట్టిగా అలా తెలిసాయి కదా, ఉడికినట్టుగా తెలిసాయి కదా, ఇలాగ అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఇందులో తీసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో వేయాల్సిన షుగరు మనము పేస్ట్ పౌడర్ చేసుకొని అలా వేయాల్సిన పని ఏమీ లేదు. ఇవి ఆల్రెడీ వేడిగా ఉన్నాయి, ఇందులో కూడా వాటర్ ఉంటుంది కదా లోపల పీల్చుకున్నవి, దాంతోనే మన షుగరు కరిగిపోతుంది అనమాట. సో మనం ఏం చేద్దాము, ఈ షుగర్ని ఇందులో వేసుకుందాం పైన. ఇప్పుడు ఈ షుగర్ కరిగిపోయి ఈ మొత్తం ఇందులో నీళ్ళతో కరిగిపోయి మొత్తం నీళ్ళు నీళ్ళుగా తయారవుతుంది. దానంతట అదే తయారవుతుంది, మనం అసలు ఏం ముట్టక్కర్లేదు. అలా నీళ్ళు అయిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకుందాం అనమాట. చూసారా కింద ఇలా నీళ్ళు ఊరుతున్నాయి. ఇలా కాసేపటికి ఈ షుగర్ మొత్తము తెల్లగా లేకుండా వాటర్ అయిపోతాయి అన్నమాట. అప్పటి వరకు వెయిట్ చేయొచ్చు. ఇప్పుడు కూడా కింద నీళ్ళు వచ్చాయి కాబట్టి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెడుతుంటే ఇది కూడా కరిగిపోతుంది. అయితే నేను ఎన్ని మామిడికాయలకి ఎంత షుగర్ వేయలేదని చెప్పలేదు కదా మీకు. అయితే సుమారుగా ఎన్ని మామిడికాయలు ఉన్నాయో దానికి కొంచెం ఎక్కువే షుగర్ వేయాలి. ఎందుకంటే ఇది మనము ఫ్రిడ్జ్లో ఏం పెట్టము, మనం బయటే పెడతాము. మనం సంవత్సరం మొత్తం నిలవ ఉండాలి. నిలవ ఎలా ఉంటుంది? ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ షుగర్ ఉంటేనే ఉంటుంది అనమాట. షుగర్ ఎక్కడైతే తగ్గుతుందో బూజు వచ్చేస్తుంది. సో మీరు ఆ క్వాంటిటీ ఇంత మామిడికాయలు మీకు కనిపిస్తున్నాయంటే అంత షుగర్ వేయండి. అంటే దీనికి 1 కేజీ హాఫ్ కేజీ వేసుకొని మనం చూసుకుంటూ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక తీగ పాకం వచ్చేంత వరకు చెక్ చేసుకొని తీగ పాకం రాగానే ఆఫ్ చేసేసుకుంటే చల్లబడిన తర్వాత మనం మురబ్బా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఇవేమో చాలా వేడిగా ఉన్నాయి. ఇది చాలా పుల్లగా ఉంటాయి, ఇప్పుడు కొద్దిగా పులుపు అలా ఉంటాయి అన్నమాట. దీన్నే ఆమ్కా పన్నా అంటారు. ఇందులో షుగర్ వేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ వాటరు చల్లగా అయిపోయిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తాగితే అసలు ఎంత బాగుంటుందో అండి. మామిడికాయకు ఉండే లక్షణాలన్నీ ఈ వాటర్లో ఉన్నాయన్నమాట ఇప్పుడు. సో మనం అసలు ఒక్క డ్రాప్ కూడా పడేయొద్దు. దీన్ని ఆమ్కా పన్నా అంటారు. సూపర్. నేను ఆల్రెడీ ఒక రెసిపీ చేశాను, అందులో మనం గుజ్జు మొత్తం స్మాష్ చేసాము. ఇది గుజ్జు మాత్రం ఇక్కడ తీసాము, వాటర్ మాత్రం ఇక్కడ పెట్టాము అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని కలిపేసేసుకొని మంచిగా ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే ఆమ్కా పన్నా రెడీ అనమాట. సో ఇది చల్లగా అయిపోయాక చూద్దాం. వేడి మీద ఎందుకు వేసాను షుగరు? బాగా వేడి మీద కరిగిపోతుంది కాబట్టి. కూల్ అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా చేసుకొని ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని తాగొచ్చు. ఇప్పుడైతే దీన్ని మనం ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఈ చాచనీలో దీన్ని బాగా ఉడికిపిద్దాం. పొయ్యి మీద బాండి పెట్టేశాను. ఇంకా ఇది మనం వేసేస్తున్నాం ఇందులో. ఏదో వాటర్ ఇన్ని వచ్చాయి కదా కరిగి, మెల్లగా అదే కరుగుతూ ఉంటుందన్నమాట. శుభ్రంగా ఇదంతా వేసేసుకోవాలి ఇందులోకి. ఇది పాకంలో ఎంత చక్కగా ఉడికి దగ్గరకు వచ్చేస్తే అంత ప్రిజర్వ్ ఉంటుంది అనమాట మన ఈ మామిడికాయ. చక్కగా రోటీలో తినొచ్చు. ఇప్పుడు ఈ షుగర్ అంతా దగ్గర కరిగి బాగా ఉడుకుతుంది. ఉడికినప్పుడు మనం ఇలా చేయితో చెక్ చేసుకుంటే ఒక తీగ పాకం వస్తే అప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసేది ఉంది, మెల్లగా చెప్తాను. మురబ్బా అంటే స్వీట్ డిష్ అనండి. అంటే ఇప్పుడు మనము ఊరగాయలు పెడతాము కదా, ఊరగాయలు మనము ఉప్పు కారాలు వేసి సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకుంటాము, దాన్ని ఊరగాయ అంటాము. హిందీలో అచార్ అంటారు. అదే తెలుగులో మనము స్వీట్ ఆవకాయ అంటాము కదా, అలాగే హిందీలో స్వీట్తో ప్రిజర్వ్ చేసుకునే ఫ్రూట్ కదా ఇది, అంటే నిల్వ ఉంచుకునే ఫ్రూట్ కదా, అందుకోసమని దాన్ని మురబ్బా అంటారు హిందీలో. అందుకని దీనికి మ్యాంగో మురబ్బా అని పేరు వచ్చింది. తెలుగులో దీనికంటూ స్పెషల్గా మన తెలుగు వాళ్ళు అన్నంలో కలుపుకునేలాగా బెల్లం ఆవకాయ, షుగర్ ఆవకాయ, తీపి ఆవకాయ అని చేసుకుంటారు. సేమ్ అయితే మనం ఏంటి ఉప్పు కారాలు కొంచెం జోడించి మసాలా జోడించుకుంటాము. అక్కడ వాళ్ళు ఎక్కువ రొట్టెల్లో తింటారు కాబట్టి ఈ స్టైల్లో చేసుకుంటారు. అయితే మనం ఈ మధ్య పుల్కాలు, చపాతీలు అన్నీ మనం కూడా తినడం స్టార్ట్ చేసేసాం కదా, సో మనకు కూడా కావాలి కదా, అన్ని టేస్ట్లు మనం చూడాలి కాబట్టి చక్కగా మురబ్బాలు కూడా 3-4 వెరైటీస్ ఉన్నాయండి. నేను ఆ వెరైటీస్ కూడా చెప్తాను, అందుకనే కొద్ది కొద్దిగా చేస్తున్నాను అనమాట.
సీజన్ అయిపోయే లోపల అవ్వాలి కదా మరి. మనం మే సెకండ్ వీక్ వరకు ఆగామనుకోండి, మనం 1-2 వెరైటీలు చేయంగానే పడిపోతాయి కాయలు, ఇంకా చేయలేము. అందుకోసం అని చెప్పి ఇప్పటి నుంచే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మాగాయకి కలిపి పెట్టేశాను. ఈ స్వీట్ మురబ్బా చేస్తున్నాను, మళ్ళీ మొన్న ఆమ్కా పన్నా చేశాను. అన్ని వెరైటీస్ చేద్దాం చక్కగా, ఎన్ని వీలైతే అన్ని. సో ఇదైతే ఉడుకు పడుతుంది చూసారా, ఇదిగో ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది కదా. ఇది కొద్దిగా ఉడకనిద్దాం. ఇందులో మనము కొద్దిగా చెక్క వేయాలి. చెక్క, ఇలాచీలు, కొద్దిగా కేసర్ వేసుకుందాం. కేసర్ అంటే ఐడియా ఉంది కదా మీకు. ఇదిగో దీన్ని కేసర్ అంటారు అనమాట. ఇట్లా దొరుకుతుంది షాప్లలో కేసర్ అని. మనం తెలుగులో కుంకుమ పువ్వు అంటాం కదా, దీన్ని కూడా కొద్దిగా వేద్దాం. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. దాని గురించి అసలు అది వేసినందువల్ల పెద్ద టేస్ట్ పెరిగేది లేదు, తగ్గేది లేదు. ఉంటే అలా వేసుకుంటే బాగుంటుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. లేకున్నా పర్వాలేదు. ఇలాచీ అయితే ఖచ్చితంగా వేసుకుందాం, చెక్క కూడా వేసుకుందాం. చూసారా ఎంత చక్కగా ఉడుకుతున్నాయో. అయితే ఇంకా తీగ పాకం రాలేదు, చెక్ చేసినా ఇంకా రాలేదు, అందుకని నేను మీకు చూపించలేదు. అయితే ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలాచీ నేను కొద్దిగా ఇలా దంచుకున్నాను అనమాట. మరీ పౌడర్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి కదా, ఇందులోనే మంచిగా ఆ ఫ్లేవర్స్ అన్నీ దిగిపోతాయి అన్నమాట. తర్వాత మన చెక్క, ఈ చెక్క ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో. ఇదిగో చెక్క ముక్కలు అన్నీ సరిపోతాయి. ఆ తర్వాత ఇది అనుకున్నాం కదా కుంకుమ పువ్వు అనేసి కొన్ని వేసుకున్నాం. ఇది ఉడికేసి బాగా తిప్పితే వీటితో పాటు ఇవి ఆ కలర్ కూడా మారుతుంది చక్కగా. ఈ చెక్క ఇలాచీ ఫ్లేవర్స్ దీనికి పడితే ఎంత టేస్టీగా ఉంటుంది కదా. ఇవి దగ్గరకు వచ్చే వరకు, తీగ పాకం వచ్చే వరకు, దగ్గరకు వచ్చే వరకు కాదు, తీగ పాకం వచ్చే వరకు మంచిగా ఉడికించుకొని తీగ పాకం వచ్చినప్పుడు నేను మీకు చూపిస్తాను.
హలో అండి, ఇది ఇక్కడ నుంచి వీడియో చాలా స్లో మోషన్లోకి వెళ్ళిపోయింది. ఫాస్ట్గా పెడితేనేమో జంపులు జంపులుగా వస్తుంది. సో అందుకోసమని నేను ఇక్కడ నుంచి స్లో మోషన్కి వాయిస్ ఇస్తున్నాను. యాక్చువల్లీ ఈ మురబ్బా ఫైనల్ స్టేజ్ వచ్చేసిందండి, ఇంకా తీగ పాకం వచ్చేసింది అనమాట. ఆ తీగ పాకం వచ్చినప్పుడు చెక్ చేస్తున్న వీడియోనే ఇంత స్లోగా ఉంది చూడండి, ఎంత స్లోగా ఉందో అసలు. తీగ పాకం వచ్చింది చూపించాను, ఆ తర్వాత స్టవ్ ఆపేసేసాను. ఆ వీడియో అనమాట ఇంత స్లోలో రన్ అవుతుంది. యాక్చువల్లీ మా ఇంట్లో వాళ్ళు స్వీట్ చాలా తక్కువ తింటారు. ఆ పాకం మొత్తం వదిలేసి ముక్కలు మాత్రం తినేసి పాకం వదిలేస్తున్నారనమాట. నేను అందుకోసమని చెప్పి నేను ఎక్కువ షుగర్ వేసుకోలేదు. మీరు మాత్రం ఖచ్చితంగా ఒక్క గిన్నె ముక్కలకి 2 గిన్నెల షుగర్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. వేసుకుంటే ఖచ్చితంగా మీకు పాకం ఎక్కువగా ఉంటుంది.
అప్పుడు పాకం లోపల ముక్కలు చక్కగా క్లియర్గా ముక్క ముక్కగా వస్తుందన్నమాట. ఇంకా సంవత్సరం పొడుగునా మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన పని లేదు, బయట పెట్టుకుంటే కూడా ఉంటుందన్నమాట అలాగే సంవత్సరం అంతా. ఎంత బాగుంటుందో చెప్పలేనండి. అసలు మనం ఇప్పుడు చేసుకున్నప్పుడు దీని వాల్యూ తెలీదు మనకి. తర్వాత ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మామిడికాయలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ ముక్కలు అసలు మనకి సంవత్సరం మొత్తం ఎంత బాగుంటాయో. దోశల్లో నంచుకోవడానికి ఒక ముక్క జ్యూసు వేసుకుంటే నంచుకుంటుంటే స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా ఎంత బాగుంటాయో మనకి. మళ్ళీ ఈ రోజు గుర్తొస్తుందన్నమాట, అబ్బా మన చెట్టు మామిడికాయలని ఫ్రెష్గా మన ఇంట్లో మన చేతితో చేసుకున్నవి. జాములు బయట కొన్న జాములు కూడా అసలు ఈ టేస్ట్ ఎందుకు పనికిరావు, ఈ టేస్ట్ అంత బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. కలెక్టర్ కాయలు అంటారు, అవి కూడా ఈ డిష్కి చాలా బాగుంటుంది. నేను ఈరోజు షుగర్తో చేశాను కదా, మళ్ళీ ఒకసారి బెల్లంతో చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా కొంచెం ఇలా అయింది కాబట్టి ఈసారి బెల్లము ప్లస్ మా చెట్టు మామిడికాయలే తోతాపురి కాయలు ప్లస్ బెల్లంతో మళ్ళీ ఒకసారి చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా చేయండి, ప్రిజర్వ్ చేసుకోండి. మీరు ఈ నా మాట విని చేసుకుంటే మీరు ఇంకా ఈ సీజన్ అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ సంవత్సరం మొత్తం ఎప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఆ బెల్లం జ్యూస్తో కానీ ఆ షుగర్ పాకంతో కానీ తిన్నప్పుడంతా నన్ను గుర్తు చేసుకుంటారు, అబ్బా ఎంత మంచిగా ప్రిజర్వ్ చేసుకున్నాం మన మామిడికాయల్ని, ఇప్పుడే తింటున్నట్టుగా, ఇప్పుడే చెట్టు మీద నుంచి కోసుకొని తింటున్నంత మంచి ఫ్లేవర్ ఉందని గుర్తు చేసుకుంటారు. సో ఖచ్చితంగా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. అయితే ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆపేసాను. పూర్తిగా చల్లారిన తరువాతే మనం బాటిల్లోకి ఎత్తుకోవాలి. కొద్దిగా వేడున్నప్పుడు కూడా అసలు వేసుకోవద్దండి. అయితే ఇంకా ఈ నెక్స్ట్ స్టెప్ చూపిస్తున్నాను.
ఎస్, మ్యాంగో సిరీస్ స్టార్ట్ అయిపోయింది.
<laughs> మ్యాంగో మురబ్బా.
మురబ్బా స్వీట్. మన రెగ్యులర్ ఆవకాయ ఇంకా అది కూడా స్టార్ట్ అయింది కదా,
<laughs> ఇంకా ప్రాసెస్ అవుతున్నాయి, అన్నీ ఊరేసి పెట్టాము.
సో ఫస్ట్ స్వీట్ అనమాట మురబ్బా.
మాగాయకి పచ్చడి ఉప్పు కలిపి ఊరేసి పెట్టాము 3 రోజులు.
ఓ, దీంట్లో కలర్ కూడా మధ్య మధ్యలో మిక్స్ అవుతుంది బాగా.
అందులో కేసర్ వేసాం కదా, అగో కేసర్ స్ట్రాండ్స్, ఇలాచీ ఫ్లేవర్, మన ఇలాచీ దాల్చిని
ఎస్ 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 ఎస్, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
అంటే మ్యాంగోలు అవన్నీ ఫ్లేవర్స్ కనిపిస్తున్నాయి.
1 ఇయర్ కోసం స్టోర్ చేసుకోవచ్చు చక్కగా. ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు కూడా మంచిగా ప్యాక్ చేసుకొని వెళ్ళొచ్చు.
1 ఇయర్ అంటే సరిపోదు, మళ్ళీ ఇయర్ వస్తుంది. ఇది
ఇది ఓన్లీ ఇప్పుడు మనము చూపించడానికే చేశాను.
చాలా బాగుంది టేస్ట్.
పెద్ద బాటిల్లో పెట్టుకుంటే మంచిగా ఎక్కడైనా ట్రావెలింగ్స్కి వెళ్ళేటప్పుడు బ్రెడ్ అండ్ ఇది తీసుకెళ్ళినా కూడా జామ్లా యూజ్ చేయొచ్చు. ఎంత టేస్టీగా ఉంటుంది అసలు, ఏ జామ్ పనికిరాదు.
చాలా సూపర్, చాలా సూపర్.
చూసారా అండి మ్యాంగో మురబ్బా, ఇంత మంచి ముక్కలు ఉంటాయి. సంవత్సరం మొత్తం ఈ ముక్కలు తినొచ్చు మనం. ఇంకా నేను షుగర్ కొంచెం తక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ షుగరు, ఆ సిరప్ అంతా మిగిలిపోతుంది అంట అనమాట ఎవ్రీ టైము. అందుకని నేను తక్కువ వేసుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం వాటరీగా చేసుకున్నారంటే మీ పిల్లలు ఉత్తి బ్రెడ్ మీద అది కూడా పుల్లగా స్వీట్గా అలా ఉంటుంది కదా, ఆ సిరప్ని కూడా పెట్టుకోవచ్చు, ఇలా అద్దుకొని కూడా తినొచ్చు, బ్రెడ్ మీద పూసుకోవచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు. ట్రావెలింగ్లో వెళ్ళేటప్పుడు ఒక బాక్స్లో తీసుకెళ్తే అస్సలు పాడవదు కదా, మనం రిటర్న్ వచ్చినాక మిగిలిపోతే కూడా మనకి యూజ్ ఉంటుంది, అలాగే ఏమవ్వదు. ట్రావెలింగ్లో ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కున్నా కూడా సరిపోతుంది మనకి, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా కొద్దిగా వేడిగా ఉంది, అందుకని నేను బాటిల్లోకి తీయలేదు, బాటిల్లోకి తీసి చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
చూసారా ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో నేను తయారు చేసిన మ్యాంగో మురబ్బా. మ్యాంగో మురబ్బా అంటే మ్యాంగోస్తో తయారు చేసే స్వీట్ అన్నమాట. ఇది అలాగే తినొచ్చు, బ్రెడ్లో పెట్టుకొని తినొచ్చు, రోటీలో పెట్టుకొని తినొచ్చు. నేను మా చెట్టు కాయల్ని కోసి తయారు చేశానన్నమాట. చూడండి, సూపర్ అంటే సూపర్, అన్ని ముక్కలు కనిపిస్తాయి. చూసారా, ఇది ఇలా బ్రెడ్లో పెట్టుకొని తింటే అసలు మామూలుగా ఉండదన్నమాట. కుంకుమ పువ్వు వేశాను, అది రెడ్ కలర్లో స్ట్రెయిన్స్ కనిపిస్తున్నాయి కదా అవి. ఇందులో నేను ఇలాచీ, దాల్చిన చెక్క, మళ్ళీ ఏంటి కుంకుమ పువ్వు. అసలు దాని టెక్స్చర్ చూడండి ఎలా ఉందో. నోట్లో వేసుకుంటే అసలు ఏ జామ్ మనం ఇంత టేస్టీగా ఎప్పుడు తినుండము, అంత బాగుందన్నమాట.